దేశవ్యాప్తంగా మూడు రోజుల సంక్రాంతి పండుగ ఘనంగా ప్రారంభమైంది. తొలి రోజు భోగి పండుగ వేడుకలు ప్రజల ఆనందోత్సాహాల మధ్య జరిగాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలో భోగి వేడుకల్లో పాల్గొన్నారు. ఆ వివరాలు చూద్దాం.
సరికొత్త ఆశలతో దేశవ్యాప్తంగా ప్రజలు ఉత్తరాయణానికి స్వాగతం పలికారు. సంక్రాంతి పండుగకు ఆహ్వానం పలుకుతూ భోగి పర్వదినాన్ని ఉత్సాహంగా జరుపుకున్నారు.
पोंगल एक ग्लोबल फेस्टिवल बन चुका है।
ఢిల్లీలో కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ నివాసంలో భోగి వేడుకల్లో ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ పాల్గొన్నారు. ఈ వేడుకల్లో ప్రధాని మోదీ గోవులకు పూజ చేసి పొంగలి వండారు. సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించిన తర్వాత ప్రధాని మోదీ ప్రసంగించారు. ఈ పండుగ సందర్భంగా ప్రజలకు ప్రధాని భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రకృతి, కుటుంబం, సమాజం మధ్య సమతూకాన్ని పాటించే బాటను ఈ పండుగ చూపించిందన్నారు. పొంగల్ లాంటి పండుగల వల్లే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తికి మరింత బలం చేకూరుతోందన్నారు. తమిళ సంస్కృతి కేవలం తమిళనాడుకు పరిమితం కాదన్నారు. యావత్ భారతదేశ ఉమ్మడి సంస్కృతి ఇతర ప్రపంచ దేశాల్లోనూ దాని ఉనికి ఉందన్నారు.
पोंगल एक ग्लोबल फेस्टिवल बन चुका है। दुनिया भर में तमिल समुदाय और तमिल संस्कृति से प्रेम करने वाले लोग इसे उत्साह के साथ मनाते हैं। उसमें मैं भी एक हूं। और सूर्य के प्रति आभार का भाव है। साथ ही ये पर्व हमें प्रकृति, परिवार और समाज में संतुलन बनाने का रास्ता दिखाता है। मैं एक भारत श्रेष्ठ भारत की जिस भावना की बात करता हूं, उसे पोंगल जैसे पर्व और सशक्त बनाते हैं।
ఇదిలా ఉంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో భోగి పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. తెల్లవారుజామున ఊరువాడ అన్ని చోట్ల ప్రజలు భోగి మంటలు వేసి సంక్రాంతి పండుగకు ఆహ్వానం పలికారు. హరిదాసు, బసవన్నలు ఇంటింటికి తిరిగి సందడి చేశారు. మహిళలు రంగురంగుల ముగ్గులతో ఇళ్లను అలంకరించారు. ఆంధ్రప్రదేశ్లోనూ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్వగ్రామం నారావారిపల్లెలో ఉదయం భోగి మంటలు వేసి పండుగ జరుపుకున్నారు. హరిదాసుల సంకీర్తనలు, గంగిరెద్దుల ప్రదర్శనలు కుటుంబ సభ్యులతో కలిసి ఆసక్తిగా తిలకించారు. మరోవైపు యువత పతంగులు ఎగరవేస్తూ ఉత్సాహంగా పండుగ జరుపుకుంటున్నారు. Bureau report, Doordarshan news.